మమ్మీ, ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లో ఏం జరిగిందో చెప్పవా?
ఇంకా ఫస్ట్ మేము వచ్చినాం, మా డాడీ తీసుకొచ్చినాడు.
ఆ,
ఇంకా మేము పోయి స్కూల్లో ఉన్నాం.
ఆ,
చెప్పుల స్టాండ్ కూడా ఉంటది.
చెప్పులు స్టాండ్ ఉంటుందా? అంటే చెప్పులు బయట ఇడిచి క్లాసులకు వెళ్ళాలనా?
బయట కాడు, స్టాండ్ ఉంటది.
ఏది మీ స్కూల్ మీ క్లాస్ పక్కన స్టాండ్ ఉంటుందా? అది
ఆ స్టాండ్ లో చెప్పులు పెట్టుకుంటాం.
పెట్టుకొని లోపలికి వెళ్ళినావా? నెక్స్ట్.
లోపలికి వెళ్ళి బుక్స్ పెట్టేచ్చాం.
ఆ,
బుక్స్ పెట్టొచ్చాము.
ఆ,
ఇంకో క్లాస్ ఉంటుంది, ఫేర్ జరుగుతుంది.
ఆ, ఆ,
పోయి అక్కడ కూర్చొని యోగాలు చెప్పుకున్నాం.
ఉమ్,
అయిపోయినాక మేడం క్లాస్కు రావన్నది.
ఉమ్,
వచ్చినప్పుడు మ్యాట్ ఉంటుంది. మా ఏ గ్రూప్ అంటే హెత్విక గ్రూప్, ఫస్ట్ గ్రూప్.
ఉమ్, ఉమ్,
గ్రూప్ చేస్తే అప్పుడు ఇంకో హెతివిక అలా చేసిన అన్ని ఇంకో యాక్టివిటీ చేపించింది.
ఉమ్,
హెతివిక అని మాకు కూడా యాక్టివిటీ చేపించింది.
ఉమ్,
అప్పుడు యాక్టివిటీ చేపించింది. ఇంకో యూరప్ ఉంటుందా, యూరప్ కంట్రీ,
ఉమ్, ఉమ్,
అది రాసుకున్నాం. మేడం పేరు చెప్పింది.
ఉమ్,
అది కొంచెం ఉంటుంది చెప్పనా?
ఉమ్, చెప్పు.
Europe is
um,
the smallest second continent.
um, ఉమ్,
అంత అయిపోయింది. నాకు అంతనే వచ్చు.
ఉమ్,
అయిపోయినాక
ఉమ్,
అది సాక్స్ మర్చిపోయినా.
ఉమ్.
తినక అది రాసేసినాం. రాసి మళ్ళా అది రాసి.
ఇందాక
Hi friends, how are you?
English class చెప్పి స్నాక్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఏం చేసిర్రు?
ఏం చెప్పినారు ఇంకో స్కూల్లో
ఉమ్, ఆ,
అయిపోయినాక ఇంకేం చేశారు? యోగా క్లాస్ వేరే కొంత నన్ను తీసుకోవాలి.
నిన్నేం తీసుకోలేదు.
ఏమో సెలవు చేయలే.
ఆ,
సెలవు చెప్పాడు. ఇంకా కొంతమంది పోయినారు. దాన్ని వీక చెరివి అని పోయినారు.
ఆ,
పోతే
ఆ,
అప్పుడే మేడం పంపించినప్పుడు చెప్పింది క్లాస్.
ఆ.